Nellore city Janasena party A C Nagar నందు జనసేన నగర అధ్యక్షులు సుజయ్ బాబు ఆధ్వర్యంలో మీడియా సమావేశం నిర్వహించడమైంది. అనంతరం మీడియాతో మాట్లాడుతూ రేపు జరిగే పదమూడవ తేదీ ఎన్నికల్లో టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి సంయుక్త ఆధ్వర్యంలో నెల్లూరు సిటీ అభ్యర్థి పొంగూరు నారాయణకి, ఎంపీ అభ్యర్థి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డికి అత్యంత మెజార్టీతో గెలిపించుకోవాలని మీడియా ద్వారా తెలియజేశారు. ఈ కార్యక్రమంలో జనసేన కార్యకర్తలు, అభిమానులు పెద్ద ఎత్తున పాల్గొని మీడియా సమావేశం నిర్వహించడం జరిగింది. అనంతరం నగర అధ్యక్షులు సుజాబాబు మీడియాతో మాట్లాడారు.
ఈరోజు మేము నెల్లూరు నగర జనసేన పార్టీ తరఫున ఈరోజు జనసేన పార్టీ కార్యాలయంలో పాత్రికేయ సమావేశం నిర్వహించడానికి ఒక ముఖ్య కారణం, కొన్ని గంటల్లోనే మనం ఎంతో ఐదు సంవత్సరాల నుంచి ఎదురు చూస్తున్న సార్వత్రిక ఎన్నికలు మరి నలభై ఎనిమిది గంటల్లో రావడం, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారి నిర్ణయం ప్రకారం జన సైనికులందరూ తెలుగుదేశం భారతీయ జనతా పార్టీ పొత్తుతో ఈరోజు ప్రజల్లోకి వెళ్ళడం, అదేవిధంగా ప్రజలు కూడా భారతీయ జనతా పార్టీ, తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ నిలబెట్టిన అభ్యర్థులకి సపోర్ట్ చేయడం చూస్తుంటే నిజంగా చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే ప్రజలు ఒకటే చెప్తున్నారు, మేము గత ఐదు సంవత్సరాల నుంచి మేము ఒక తప్పు చేశాం, ఒక్క ఛాన్స్ అని చెప్పి అడిగిన వ్యక్తికి ఓటేసి ఈరోజు నిజంగా మేము చాలా ఇబ్బందుల్లో చాలా కష్టాలు పడుతున్నామని చెప్పి ప్రజలు వారంతట వారే తెలపడం నిజంగా చాలా బాధనీయం. అదేవిధంగా ఎప్పుడైతే మేము జనం కోసం జనసేన అనే ఒక కార్యక్రమంతో మేము జనాల్లోకి వెళ్ళి నెల్లూరు నగరం మొత్తం విస్తృత ప్రచారం చేసి వైసీపీ వైఫల్యాల్ని ప్రజల్లోకి తీసుకెళ్ళాం. ఈరోజు అవే వైఫల్యాలతో ప్రజలు ఎంత ఇబ్బందులు పడుతున్నారో ఈరోజు ప్రజలకి కళ్ళకు కట్టినట్టు కనిపిస్తూ ఉంది. అదేవిధంగా మనం నెల్లూరు నగరంలో అయినా, నెల్లూరు రూరల్లో అయినా, అదేవిధంగా ఎంపీ స్థానంలో అయినా ఈరోజు నెల్లూరు నగరంలో నిలబడిన వ్యక్తులు సామాన్యమైన వ్యక్తులు కాదు. ఈరోజు నెల్లూరు నగరంలో తీసుకుంటే ఐదు వేల కోట్ల రూపాయల అభివృద్ధి చేసి ఓటడిగిన వ్యక్తి ఒకవైపు నిలబడితే, మరోవైపు అధికారం చేతిలో ఉన్న ప్రజలకి పని చెయ్య పని చేయలేకపోతున్నాననే ఒక ఇబ్బంది పడి వైఎస్ఆర్సీపీ నుంచి ఇటువైపు వచ్చేసి ప్రజల పక్షాన నిలబడిన మరొక నేత ఒకవైపు, అదేవిధంగా ధార్మిక సంస్థలు అదే విద్య వైద్యం ఫ్రీగా అందించి ప్రజల మన్ననలు పొందుతున్న విపిఆర్ లాంటి ఎంపీ, ఇటువంటి వ్యక్తులు ఈరోజు నెల్లూరు నగరానికి దొరకడం నిజంగా చాలా అదృష్టం. ప్రతి ఒక్క వ్యక్తి ఖచ్చితంగా మీ యొక్క ఓటుని, ఓటు హక్కుని వినియోగించుకొని ఈరోజు ఖచ్చితంగా వీరి గెలుపు కోసం ఖచ్చితంగా కృషి చేయాలి. గత నాలుగు రోజుల క్రితం నెల్లూరు నగరానికి పవన్ కళ్యాణ్ గారు రావడం, పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు నాయుడు గారు కలిసి రోడ్ షో నిర్వహించడం, ఆ రోడ్ షోలో కూడా ప్రజలు నీరాజనాలు వారికి పలికారు. ఎందుకంటే ఈరోజు ఈ ప్రభుత్వం వల్ల ప్రజలు చాలా కోల్పోతున్నారు.
రానున్న నిజంగా ప్రభుత్వం మీద తీవ్రత తీవ్ర వ్యతిరేకత అనేది ఖచ్చితంగా స్పష్టంగా కనిపిస్తుంది. దానికి ప్రభుత్వం మీద వ్యతిరేకత బీజం పడిందే నెల్లూరు జిల్లాలో. ఎందుకంటే క్రితం రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్ మనం చూసుకుంటే నెల్లూరు నగరంలో అవతల పార్టీ పదికి పది గెలుచుకున్నామని చెప్పి విర్రవీగిన పార్టీ ఈరోజు వెంటనే వెను వెంటనే ముగ్గురు ఎమ్మెల్యేలు, అధికార పార్టీ ఎమ్మెల్యేలు రెండు సంవత్సరాల క్రితం పార్టీని వదిలేసి కూటమిలోకి రావడం, ఈరోజు ఆ అభ్యర్థులందరూ ఈరోజు నిలబడడం, ఆ అభ్యర్థులకి జనాలు నీరాజనాలు పలకడం నిజంగా రానున్న రోజుల్లో మనం జనసేన, తెలుగుదేశం, భారతీయ జనతా పార్టీల ప్రభుత్వం వస్తుందని చెప్పుకునేదానికి ఒక గొప్ప తార్కాణంగా కనిపిస్తుంది. అదేవిధంగా ఏ రోజైతే పొత్తు ప్రకటించారో ఆ రోజు నుంచే మేము తెలుగుదేశం పార్టీ నాయకులతో కలిసి తిరగడం ప్రారంభించాం. అదేవిధంగా ఏ రోజైతే అభ్యర్థుల్ని ఎంపిక చేశారో ఆ రోజు నుంచి నెల్లూరు నగరంలో యాభై నాలుగు డివిజన్లలో ఖచ్చితంగా యాభై నాలుగు డివిజన్లకి ప్రతి ఒక్క జన సైనికుడు కానీ, మా డివిజన్ ఇన్ఛార్జీలు కానీ, నెల్లూరు నగర కమిటీ కానీ అభ్యర్థులతో కలిసి పనిచేయడం స్టార్ట్ చేసింది. గత అరవై రోజులుగా అభ్యర్థులు ప్రకటించిన అరవై రోజులుగా ప్రతి జన సైనికుడు ఈరోజు అభ్యర్థుల గెలుపు కోసం తీవ్రంగా కష్టపడ్డారు. అటు అట్లా కష్టపడ్డ ప్రతి ఒక్క జన సైనికుడికి శిరస్సు వంచి పాదాభివందనం చేస్తున్నాం. గంటలు మాత్రమే ఈ కొన్ని గంటలు కష్టపడి నెల్లూరు నగరంలో రాక్షస పరిపాలన లేకుండా ఆంధ్ర రాష్ట్రంలో ఈ రాక్షసుడిని మనం దూరం చేసేదానికి ప్రతి ఒక్కరూ సమాయత్తం అవ్వాలి, ప్రతి ఒక్కరూ ఒక సైనికుల్లా పనిచేయాలని చెప్పి నేను జనసేన నెల్లూరు నగర జనసేన పార్టీ తరఫున అందరికీ పిలిపిస్తున్నాను. అదేవిధంగా జనాల్లో మేము వెళ్తున్నప్పుడు మాకు వచ్చిన ఆదరణ చూస్తుంటే ఈసారి ఆంధ్ర రాష్ట్రంలో నూట యాభై పైచిలుకు స్థానాల్లో తెలుగుదేశం, జనసేన పార్టీ, భారతీయ జనతా పార్టీల అభ్యర్థులు విజయకేతనం ఎగరవేయడం ఖచ్చితంగా స్పష్టంగా కళ్ళకి కనిపిస్తుంది. రానున్నది మా ప్రభుత్వమే. ఇప్పటి వరకు ప్రజల మీద పడిన భారాలు, పన్నులు, ఇటువంటి పన్నులన్నీ తొలగించి ఒక నీతివంతమైన పాలన, నిజాయితీవంతమైన పాలన ఈసారి పవన్ కళ్యాణ్ గారి ఆధ్వర్యంలో జనసేన పార్టీ తరఫున మేము ఖచ్చితంగా మేము స్పష్టంగా చెప్తున్నాం. మేము ఖచ్చితంగా ఏదైతే ఏ సిద్ధాంతాలతో అయితే మేము పనిచేసామో ఆ సిద్ధాంతాలతో ఈరోజు మేము మన జిల్లాని కానీ మన రాష్ట్రాన్ని కానీ కాపాడుకునేదానికి ముందరకు వస్తామని చెప్పి తెలియజేసుకుంటాను. అదేవిధంగా రాష్ట్రంలో చూసుకున్నట్లయితే జనసేన పార్టీ ఇరవై ఒక్క స్థానాల్లో పోటీ చేస్తుంది. ఈరోజు ఇరవై ఒకటికి ఇరవై ఒక్క స్థానాలు ఖచ్చితంగా జనసేన పార్టీ అనేది గెలిపించుకునే దిశగానే ముందరికి వెళ్తూ ఉంది. అదేవిధంగా ఇక రానున్న రోజుల్లో మేము ఖచ్చితంగా జనసేన పార్టీ, తెలుగుదేశం పార్టీ, భారతీయ జనతా పార్టీలతో కలిసి ఒక స్వర్ణాంధ్రప్రదేశ్గా ఈ ఆంధ్రప్రదేశ్ని తీర్చిదిద్దేదాకా ముందరకెళ్తామని చెప్పి తెలియజేసుకుంటాను. అదేవిధంగా మరొక విషయం ఏంటంటే నిన్న చిరంజీవి గారి చిరంజీవి గారికి పద్మ విభూషణ్ తీసుకున్నారు పవన్ కళ్యాణ్ గారి సోదరులు. ఆయనకి నెల్లూరు నగర జనసేన పార్టీ తరఫున శుభాకాంక్షలు కూడా తెలియజేస్తున్నాం. అదేవిధంగా పిఠాపురంలో పవన్ కళ్యాణ్ గారి గెలుపు కోసం కూడా ఆయన పిలుపునివ్వడం నిజంగా ఆయనకి నెల్లూరు నగర జనసేన పార్టీ తరఫున మరొకసారి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. మరొకసారి చెప్తున్నాను, జనసేన పార్టీ నాయకులు అందరూ, జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరూ ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా అందరూ ముందరకొచ్చి ఈ కొద్ది గంటల సమయం పనిచేసి రానున్న రోజుల్లో మన రాష్ట్రానికి పట్టిన పీడని, దరిద్రాన్ని వదిలించుకునేదానికి ప్రతి ఒక్కరూ సహకరించాలా. అదేవిధంగా నెల్లూరు నగరంలో పది ఎమ్మెల్యే స్థానాలు ఉన్నాయి. పది ఎమ్మెల్యే స్థానాలు ఈసారి ఉమ్మడి నెల్లూరు జిల్లాలో కూటమి అభ్యర్థులు ఖచ్చితంగా గెలిచేలా ప్రతి జన సైనికుడు ముందరికి రావాలా. అదేవిధంగా రెండు ఎంపీ సెగ్మెంట్లో కూడా ఈసారి మన జనసేన పార్టీ నాయకులందరూ కూడా కష్టపడి గెలిపించి ఎంపీ కానీ, ఇద్దరు ఎంపీలు కానీ, పది మంది ఎమ్మెల్యేలు కానీ గెలిపించి పవన్ కళ్యాణ్ గారికి నెల్లూరు జిల్లా నుంచి పవన్ కళ్యాణ్ గారికి, చంద్రబాబు నాయుడు గారికి, అదేవిధంగా భారతీయ జనతా పార్టీకి బహుమతిగా ఈసారి మనం ఇవ్వబోతున్నాం అని చెప్పి గర్వంగా చెప్తున్నానని చెప్పి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను. జై హింద్, జై జనసేన.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.